హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో చేశాను. అదేంటంటే ఫ్రై పీస్ బిర్యానీ చేశాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. నేను చేసిన విధంగా చేయండి, సూపర్గా వస్తుంది. మీరు నేను గ్యారంటీ ఇస్తాను. యాజ్ టీజ్గా నేను చేసిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, రైస్ తింటున్నాను ముందుగా అయితే వేడి వేడి పొగలు వచ్చే అన్నము. ఇంకా దాంతోపాటు పీస్ కూడా ఇప్పుడు చూపిస్తాను కుక్ అయిందో లేదో. ఇదిగోండి, పీస్ కూడా కట్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. కరెక్ట్గా కుక్ అయింది, మీకు నచ్చుతుంది. ఒక్కసారి వీడియోలో క్లారిటీగా చూపించి చెప్తాను. ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా రైస్ అయితే, నా చికెన్ పీస్ బిర్యానీ అయితే బాగా వచ్చింది. ఇలా ఇంకో స్టైల్లో చేశాను అనమాట. ఇంకా ఇదిగోండి, మసాలా దినుసులు వేసుకున్నాను. మీ దగ్గర ఇంకా అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అవి కూడా ఉంటే వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేవు. చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు మాత్రమే వేసుకున్నాను. నీళ్ళు నేను చేస్తున్నాను వన్ కేజీ రైస్ అనమాట. నాకు త్రీ టీ త్రీ గ్లాసెస్ అయ్యాయి. అందుకే త్రీ గ్లాసెస్కి త్రీ టూ ఆరు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. వేసేసుకొని ఇంకా ముందుగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఆ వాటర్లో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకోండి, బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా ఒక రెండు పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. నెయ్యి కూడా ఒక వన్ స్పూన్ దాకా వేసుకున్నాను. మీరు నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. నేను రెండు కేజీల చికెన్ చేస్తున్నాను అనమాట. రెండు కేజీల చికెన్ని ఆ వాటర్లో వేసి ఉడికించుకోవాలి, బాగా ఉడికేదాకా. ఇంకా అది ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలో ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, గరం ధనియాల పొడి, గరం మసాలా రెండు కలిపి పట్టుకున్న పౌడర్, బిర్యానీ మసాలా అనుకోండి, ఇంకా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు పట్టుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి. అది కూడా పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత, పచ్చిమిర్చి ఐదు దాకా వేసుకున్నాను. నేను కేజీ రైస్ చేస్తున్నాను కాబట్టి. ఇంకా వేసుకొని వేసుకొని ఇది కొత్తిమీర, పుదీనా అనమాట. ఇది కూడా చక్కగా వేసేసుకొని కట్ చేసి వేసుకోండి. ఇంకా పెరుగు కూడా ఒక వన్ టీ గ్లాస్ అంత వేసుకుంటున్నాను. మీకు కరెక్ట్ క్వాంటిటీ ఒక టీ గ్లాస్ అంత పెరుగుని వేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా చేత్తోనే మిక్స్ చేసుకోవాలి. చక్కగా చేత్తోనే కలిపేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసుకోవాలి, చూపించాను. ఇంకా మొత్తం ఇలా కలిపి ఈ పా ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఉప్పు కూడా వేసుకుంటున్నాను.
ఈ మసాలా అంతా ఎప్పుడు వేయాలో క్లియర్గా మీకు వీడియోలో చూపిస్తాను. ఆ టైంలో వేసుకుంటే మన రైస్కి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంకా చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మన చికెన్ కూడా చూడండి చక్కగా కుక్ అవుతుంది. బాగా ఉడకాలి. ఈ టైంలోనే ఉడికించుకోవాలి చికెన్ని. ఈ ఉడికిపోయిన చికెన్ని పక్కకు తీసి పెట్టేసుకుందాము. పక్కకు తీసి పెట్టుకొని నేను వన్ కేజీ రైస్ అని చెప్పాను కదా, ఆ రైస్ని కడిగి పెట్టుకున్నాను ముందే. దాన్ని ఈ వాటర్లో వేసుకోవాలన్నమాట. చక్కగా వేసేసుకొని వాటర్లో హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. యాజ్ టీజ్గా మనం పలావ్ చేస్తాం కదా, అలానే వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఉడికించేసుకొని మూత ఉప్పు చూసుకొని వేసుకోండి. ఆ రైస్ వేసుకునే లోపు నేను బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై ఉల్లిపాయల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాను, బ్రౌన్ ఆనియన్స్. ఇంకా మన చికెన్ ఫ్రై కోసము ఉల్లిపాయలు కూడా ఒక నాలుగు దాకా తీసుకున్నాను. ఇవి చిన్న సైజులో ఉన్నాయి, అందుకే నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. బ్రౌన్ ఆనియన్స్ కోసం ఒక నాలుగు తీసుకున్నాను, చిన్నవి అవి. ఈ మనం కలిపెట్టుకున్న ఈ మిశ్రమంలో కూడా బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందాక ఫ్రై అవ్వలేదు కాబట్టి వేయలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకొని ఇక్కడ నాలుగు ఉల్లిపాయలు చూడండి బాగా కలర్ మారింది కదా. ఈ టైంలో మన ఉడికించి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలన్నమాట. వేసేసుకొని దానికి సరిపడా పసుపు ఒక వన్ స్పూను, దాంతోపాటు చిన్న స్పూన్తోనే వన్ స్పూన్ వేసాను, పెద్ద స్పూన్ అయితే హాఫ్ స్పూన్ సరిపోతుంది. వేసుకొని కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఇది టూ కేజెస్ కాబట్టి చికెను కాస్త ఎక్కువే పడుతుంది. చూసుకుంటూ చేసుకోండి. మీ చేసే క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలు మసాలాస్ అన్నీ వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, అదే మసాలా కూడా వేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కూడా ఒక హాఫ్ వంతు దాకా వేసుకుంటున్నాను. వేసేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఉప్పే మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి ఏ కర్రీలో అయినా దేంట్లో అయినా. మనం ఉడికించేటప్పుడు వేసింది ముక్కలకి పట్టుండొచ్చు లైట్గా, ఇప్పుడు సరిపోదు మన ఫ్రైకి, అందుకే చూసి వేసుకోండి. వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అది కూడా వన్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్తోనే వన్ స్పూన్ దాకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని లో లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ముక్క ఇంకా ఎక్కడైనా ఉడకలేదు, కుక్ అవ్వలేదు అనుకుంటే ఈ టైంలోనే ఫ్రై అవుతుంది. మనకి ఉడికిన ముక్క ఫ్రై అయ్యేలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది, అది కూడా సెవెన్ స్పూన్స్ దాకా వేసుకున్నాను. మీకు క్వాంటిటీస్ తెలియాలి కదా.
మన ఫ్రై అంటే ఎక్కువే పడుతుంది కాబట్టి సెవెన్ స్పూన్స్ వేసేసుకొని, ఇంకా పెరుగు మాత్రం ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఫ్రై దగ్గర పడేంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఇంకా మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. అన్నాన్ని ఉడికిపోయిన తర్వాత ఇదిగోండి వడగిన్నెలో వేసేసుకున్నాను. వాటర్ అంతా కిందకి దిగుతాయి కదా. ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, పేస్ట్ ఇందాక అన్నీ కలిపి పెట్టుకున్న పేస్ట్ అడుగును వేసుకొని, ఇంకా రైస్ ఉడికించి పెట్టుకున్న రైస్ మన దమ్ బిర్యానీ లాగా, ఎందుకంటే ఇలాగా మన రైస్ కూడా ఫ్లేవర్ఫుల్గా ఉండాలని చెప్పి ఇలా చేస్తున్నాను. ఓకేనా? వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా లేయర్స్ లాగా వేసుకొని ఆ పేస్ట్ని కూడా అలా పరుచుకున్నట్టు వేసుకొని మళ్ళీ ఇంకో లేయర్ రైస్ వేసేసుకోవడమే. వేసుకుంటే మనకి ఫ్లేవర్ఫుల్గా రైస్ అనేది కలర్ఫుల్గా ఉంటుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా చక్కగా మీకు అలాగా పరిచేసుకొని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటాను నేను. ఎప్పుడైనా హైలో పెట్టానంటే మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కదిలించకుండా కదిలించకుండా ఇంకా రైస్ ఎక్కడన్నా ఉడకకపోతే కొద్దిగా మనం తీసిన గంజి వాటర్ ఉన్నాయి కదా, అవి పైన వేసుకోవచ్చు. కలర్ కూడా నచ్చితే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. నెయ్యి మాత్రం కంపల్సరీ వేసుకుంటున్నాను, మనకి టేస్ట్ బాగుంటుంది ఏ బిర్యానీకైనా నెయ్యి వేయడం వల్ల. నెయ్యి మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ కూడా పైన ఇలా పరుచుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఓకేనా? వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని fifteen to twenty minutes cook చేసుకుంటే ఈ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఈ రైస్ మీద మన చికెన్ని రెడీ అయిపోయిన చికెన్ ఫ్రై ఉంది కదా, దాన్ని సర్వ్ చేయడమే. అదేనండి ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ. ఎవరు చేసినా సేమ్ ఇలానే చేస్తూ ఉంటారు, కాకపోతే కొద్దిగా స్టైల్స్ మార్చి చేస్తూ ఉంటారనమాట. ఇది నా స్టైల్లో సెకండ్ టైప్లో చేశాను. ఫస్ట్ టైప్ ఆల్రెడీ నా ఛానల్లో ఉంది, కావాలంటే చూసి అలా కూడా ట్రై చేయండి. నచ్చితే ఇలా కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఎప్పుడూ చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ Jhansi Rani. Thank you for watching friends. నా నా chicken fry piece బిర్యాని నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి రైస్ ఎలా వచ్చిందో, పొడి పొడిగా కలర్ఫుల్గా బాగుంది కదా, నచ్చింది కదా చూడ్డానికి. మీరు తినాలంటే మీరు ట్రై చేస్తేనే మీకు తెలుస్తుంది. ఓకేనా? ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి.